ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మన రెసిపీ ఏంటంటే బోటి అయితే తీసుకొచ్చాను అనమాట. బోటి చాలా రోజులైంది తిని. ఇంకా వేడి నీళ్ళు ఇదిగోండి, బాగా మరగబెట్టుకున్న వేడి నీళ్ళు. ఆ వేడి నీళ్ళలో ఈ బోటి వేసేసుకుందాము. పొగలు వచ్చేస్తున్నాయి. ఓకే, చూసారా ఎలా పొగలు వస్తున్నాయో. ఇవి ఉడకపెట్టామంటే ఈ పొట్ట వచ్చేసరికి బిగిసిపోయి ఇగో ఇలా రాదండి. అందుకని నీళ్ళు వేడి చేసుకోవాలన్నమాట. వేడి చేసుకున్నామంటే మనం ఈజీగా బోటి అనేది చేసేసుకోవచ్చు, అంత కష్టపడ అవసరం లేదు. కాలిపోతుందిగా, అబ్బా మామూలు కాలట్లా. అబ్బో బాగా కాలిపోతుంది.
ఏం కూర?
బోటి వేడి వేడి నీళ్ళు కదా, బాగా కాలిపోతుంది.
కూర దెబ్బరం చేసేస్తాను. చేయలేదు, స్నానం చేసావా?
స్నానం చేసి అన్నం వండుతున్నాను.
అదిగో నేను అన్న
అన్నం వండి పులిహోర చేసి అవన్నీ తోముకొని చేస్తానికి పది పదకొండు అయిపోద్ది.
ఆహా,
అయిపోద్ది. అదే వంట ముందలే వంటకంట కానీ చేసామనుకో, చీరలు కట్టుకుని చెమటలు చెమటలు.
ఆహా, నేను పులిహోర చేస్తాను, స్నానం చేసి అన్నం వండుతాను.
అది మరి స్నానం చేసి
స్నానం చేసి మరి ఉండాలి.
అందుకోసం నేను కూర వండట్లే.
వండాలే. నేనేం చేయలేదు, దీపారాజు ఒకటే చేస్తాను.
కాదే, మనం దీపారాధన చేసుకుంటున్నాం. ఆ వ్రతాలు చేసి చేస్తే వాళ్ళకి తయారు చేయాలి.
మరి
మనం మామూలు దీపారాధన
ఏదైనా పది అవ్వలు చేయకూడదు, అది పది పది అవ్వాలి దీపారం చేయాలంటే.
పది అవ్వాలి, పది అవ్వాలమ్మా.
అవ్వాలి, అందుకోసమనే. నేను పని చేస్తాడు టైం సరిపోతా. నేను పని చేస్తాడు టైం సరిపోతా.
మేమ్మ చదివేశాడు.
ఆ పేపర్ వేసాను.
అప్పుడే తెచ్చాడు, ఇప్పుడు తెచ్చేసుకొని వండేస్తున్నాడ.
ఎవరా
జ్యోతం
అయితే నమ్మాలి.
పనికి కూడా వెళ్ళిపోయారు.
పని కాదు, మింగేసాడు.
ఇంకెళ్ళేది ఏముంది,
పనికి వెళ్ళడం గుడికి వెళ్ళి ఉంటాడు, మింగేసాడు.
ఆయన స్కూల్కి వెళ్ళిపోతాడు.
ఇలా చక్కగా వచ్చేస్తుంది ఈజీగా. ఊరికెత్తారు నీకు, ఊరికే ఎత్తారు నీకు. నిమ్మకాయ పులిహోర చేస్తున్నాను అనమాట.
రేపు అదే చింతపండు మానేసి ఎవరు పెడతారు? బట్టి జర బట్టి తల బట్టి.
అయితే చక్కగా ఇదిగోండి చేసేసుకున్నాం. పొట్టంతా నీట్గా వచ్చేసింది. ముక్కలు కోసేసుకున్నాం. ఇలా ముక్కలు కోసేసుకొని ఇలా నీళ్ళలో వేసేసుకున్నాం. ఇలా చక్కగా ముక్కలు కోసేసుకొని నీట్గా మళ్ళీ కడగాలి. ఇది మళ్ళీ మూడు నాలుగు సార్లు కడగాలన్నమాట.
ఏ? రావేటే ఏడు బట్టలు ఇచ్చి వచ్చారు వచ్చేద్దా బట్టలు సాయంకాలం తీసుకెళ్తా. ఇప్పుడు సామాను సంచి చూడలేదు, తీసుకెళ్ళి మంచిగా ఉన్నాయి సంచి బట్టలు లేదా?
ఇప్పుడు ఈ పేగులు అయితే వేరేగా చేసుకోవాలి. ఈ రెండు అయితే చేసేసాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బోటీ చేస్తాం అయితే అయిపోయింది కదండి. ఇకైతే నేను ఇదిగోండి ప్రిపేర్ చేసుకున్నాను మనకి కూరకు వండుకోవడానికి అనమాట. ఇక కళాయిపోయి అదే కుక్కర్ పెట్టుకొని నూనె వేసుకొని రెడీగా ఉన్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకుందాం. ఇవన్నీ ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మనకి బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా వేగాలి. చక్కగా ఇలా వే వేగాక ఇదిగోండి ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, దాల్చిన చెక్కలు, లవంగాలు, గసాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పులు కూడా నాలుగు వేసానండి. ఇప్పుడు ఈ మసాలా అనేది వేసుకుందాం. మొత్తం వేయ అవసరం లేదు, సరిపోయిద్ది. ఇప్పుడు కూర వేసేసుకుందాం. కూర మొత్తం మనం ఈ ఉల్లిపాయ పేస్ట్, మసాలా పేస్ట్ మొత్తం కూరకు పట్టేటట్టుగా ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకుంటే తగినంత పసుపు వేసుకుందాం, కారం, సాల్ట్ సరిపడ్డా. ఇప్పుడు కలిపేసుకుందాం ఒకసారి.
ఇప్పుడు కొంచెం మనం మగ్గాలండి. ఈలోపు మనం కళాయి పెట్టేసుకొని కొంచెం నూనె వేసుకుందాం. అంటే గోంగూర మనం గోంగూర కూడా ఇలా ఉడకబెట్టుకోవాలి కదా నూనెలో. కొద్ది నూనె అయితే వేసుకున్నాను. గోంగూర వేసేసుకుందాం. కొంచెం కారం, గోంగూరలో అంటే కొంచెం గోంగూర పులుపుతనం కదండి, కారం ఉప్పు వేసుకుంటే మనకి గోంగూర కూడా కారం ఉప్పు అనేది పట్టిద్ది అనమాట. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాము. బోటికి కానీ తలకాయకి కానీ దేనికైనా కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇవ్వండి, ఇలా వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఏడు ఎనిమిది విజిల్స్ అయితే రావాలండి. మూత కూడా పెట్టేసుకుందాం. అది మనం మూత తీసి ఇంకా కాసేపు ఉడికించుకునే ముందు ఈ గోంగూర అనేది వేసుకొని కలుపుకుందాం అనమాట. ఎమ్మటే మనం ఇప్పుడైతే వేయవసరం లేదు. ఈ గోంగూర బాగా వేపించి కొంచెం మిక్సీ కానీ లేకపోతే ఇలా ఇలా అనుకున్నా సరిపోద్ది, అంత మెత్తగా అనవసరం లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. ప్లీజ్ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా లైక్ చేసి మరి మా వీడియో అయితే చూడండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూద్దాము, విజిల్స్ అన్నీ అయిపోయినాయి అనమాట. మనకు ఆవిరి కూడా వెళ్ళిపోయినాక మూత తీసాను. కావాలంటే కొంచెం వాటర్గా దింపాను అనమాట. ఎందుకంటే మనం గోంగూర ఉంది కదా, ఆ గోంగూర వేసి ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఒకసారి కలిపేసుకుని గోంగూర వేసాక ఇలా కలిపేసుకున్నాక స్టవ్ వెలిగించేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. కొంచెం ఉప్పు చూద్దాము.
కొంచెం ఉప్పు తగ్గింది, వేసుకుంటున్నాం. అలానే గోంగూర ఎక్కువ కాదు, అలానే తక్కువ కాదు, సరిపడ్డ గోంగూర అయితే వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర కూడా వేసుకుందాం. ఈ కొత్తిమీర ఫ్లేవర్ పడితేనే మనకి కూర అనేది టేస్ట్ బాగుంటుంది. అలానే చిన్న చిన్న ముక్కలు కాదండి, ఇలాగ కొత్తిమీర కూడా కొంచెం పెద్దగా తుంచుకోవాలి. కాసేపు ఉడికితే మనకి కర్రీ దగ్గరికి వచ్చేసినట్టే. ఓకేనా? ఓకే, గోంగూర బోటి కూర
స్మెల్ అయితే భలే వచ్చేస్తుంది.
రెడీ అయిపోయింది.
కాలిపోతుంది.
టేస్ట్ మాత్రం చాలా బాగుంది. పొగలు వస్తుంది అమ్మో. ఉడుకుతాం కూడా మెత్తగా ఉడికింది, టేస్ట్ బాగుంది. కాస్తుంది బాగా,
ఉమ్. వస్తుంది.
చెమట కారిపోతుంది.
బోటి మాత్రం బాగా ఉడికింది, చాలా బాగుంది.
అదిరిపోయింది.
నేనైతే గోంగూర బోటి అయితే వండానండి. ఇంకా ఉందా అని ఉంది కానీ చూసారా చెమటలు అయితే బాగా అసలు బీభత్సంగా ఉన్నాయన్నమాట. ఇంకా నేను కొంచెం తినటం కూడా లేట్ అయ్యిద్ది. ఈ చెమటలతో తినాలంటే నా వల్ల కాదు, నిదానంగా తింటాను. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే చక్కగా గోంగూర వేసి బోటి అయితే వండాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు కనుక మా వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.